నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 29వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. ఈరోజు శనివారం. ఈరోజు ఉన్నటువంటి పంచాంగ విశేషాలను మరియు ఆ యొక్క విష్ణువుకు సంబంధించినటువంటి మహామంత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం. ఈరోజు ఉదయం సూర్యోదయం ఉదయం 5 గంటల 46 నిమిషాలు ప్రారంభమై సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 55 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వారం శనివారం. ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రము. ఈరోజు మనకు ఉదయం 8 గంటల 49 నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలం ఉదయం 9 గంటలకు ప్రారంభమై 10 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలకు ఉండి 3 గంటల వరకు, సాయంత్రం 3 గంటల వరకు ఉంటుంది. తర్వాత ఈరోజు ఉన్నటువంటి వర్జము రాత్రి 8 గంటల 11 నిమిషాలకు ప్రారంభమై 9 గంటల 42 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తం ఉదయం 6 గంటల 30 నిమిషాలు ప్రారంభమై 7 గంటల 36 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము మనకు శుభకార్యాలు చేసుకోవడానికి ఉదయం 10 గంటల 40 నిమిషాల నుంచి 11 గంటల 40 నిమిషాల వరకు ఉదయం ఉంటుంది. ఈ సమయంలో మనం శుభకార్యాలు ఆచరించవచ్చు. ఈరోజు శనివారం కాబట్టి ఆ విశ్వాత్మైనటువంటి ఆ యొక్క మహావిష్ణువుకి అనుగ్రహం పొందడానికి ఎవరైనా సరే విష్ణు సహస్రనామ పారాయణం వినడం కానీ చదవడం కానీ చేయాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కల్పించుకొని ఆ స్వామివారి అనుగ్రహ కృపా కటాక్షాలు కలగాలని, ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ మనం మంత్రాన్ని వినబోతున్నాం. ఈ మంత్రం విన్న శుభాలు జరగాలని కోరుకుంటూ, విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః భూతకృద్భూతబుద్భావో భూతాత్మా భూతభావన. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు ఈ పంచాంగం విన్నవారికి, తర్వాత ఈ మంత్రాన్ని విన్నవారికి అందరూ కూడా శుభాలు జరగాలని, అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.